ఒక అగ్నిపర్వతం నుంచి బయటికి వచ్చి ఒక పెద్ద గుడ్డు గిర్రున తిరుగుతూ గ్రామం వరకు వచ్చేస్తుంది. గ్రామస్తులు దాన్ని చూసి పరుగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. కాని అంత పెద్ద గుడ్డును చూసి భయపడిపోతారు. గబగబా ఆ గుడ్డును గ్రామం బయటికి తోసేస్తూ అడవివైపు నెట్టి పంపిస్తారు. ఆ గుడ్డు అడవిలోని ఒక గుహ దగ్గరికి వెళ్ళి పడిపోతుంది. కొన్ని రోజులకు ఆ గుడ్డు పగిలిపోతుంది. అందులోనుంచి ఒక చిన్న ఫీనిక్స్ పక్షి బయటికి వస్తుంది. కాలం గడుస్తుంది. అప్పుడు గ్రామంలో ఒక్కసారిగా తీవ్ర చలి మొదలవుతుంది. మంచు కురిసి మొత్తం గ్రామం మంచుతో కప్పబడిపోతుంది. చలి తట్టుకోలేక ప్రజలు బాధపడతారు. అప్పుడే ఆ ఫీనిక్స్ పక్షి గ్రామానికి వస్తుంది. అది గ్రామస్తులందర్నీ తనమీద కూర్చోబెట్టుకుని గుహలోకి తీసుకెళ్తుంది. తన వెచ్చదనంతో అందరినీ చలి నుంచి కాపాడుతుంది. గ్రామస్తుల ప్రాణాలు అయితే కాపాడబడతాయి. కాని ఫీనిక్స్ మాత్రం ఏడుస్తుంది. ఎందుకంటే లైక్, సబ్స్క్రైబ్ చేయలేదు కదా.